హాయ్ అండి అందరికీ. బీరకాయ పచ్చడి చేసుకుందాం రండి. కావాల్సిన పదార్థాలు చూసేయండి. బీరకాయని చిన్న ముక్కలుగా కోసుకొని ఇలా పైన తొక్క తీసుకోకుండా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌలు, హాఫ్ కప్ పచ్చిమిర్చి, నువ్వులు వన్ స్పూన్, పల్లీలు, పసుపు, ఉప్పు అండ్ వెల్లుల్లిపాయలు, కాసంత కరివేపాకు, కాసంత కొత్తిమీర, ఒక్క చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పోపు దినుసులు. రండి చూసేద్దాం. కాస్తంత ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ అనుకోండి, మళ్ళీ పోపు పెట్టుకునేటప్పుడు వేసుకుంటాం కదా. కాస్తంత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు కొద్దిగంత, ఇవి చిటపట్లాడగానే నువ్వులు వేసుకోవాలి. కాస్తంత పల్లీలు, వీటిని కాస్త వేగాలి. ఇలా చిట్లపట్లాడగానే పచ్చిమిరపకాయలు, కాస్తంత పసుపు వేసాను. వేగాలి కొంచెం. ఇలా వేగుతుండగానే చక్కగా చిన్న ముక్కలు చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. కాస్తంత సాల్ట్ వేసేసుకోవాలి. కొంచెం మగ్గుతాయి కదా, వాటర్ వస్తుంది బీరకాయల నుంచి. దీంతో పాటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. కాస్త మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది.
కాసేపు మగ్గే వరకు మూత పెట్టేసుకోవాలి. చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇది రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాస్తంత ఉప్పు అప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, ఇంకా కాస్తంత ఉప్పు. దాంట్లోకి వెల్లుల్లిపాయలు పచ్చివి ఒక ఐదారు వరకు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రుబ్బేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడిలో పోపు చేసుకుందాం. పెనం పెట్టుకొని దాంట్లో కాస్తంత ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక పోపు దినుసు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కాస్తంత ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకొని దించేసుకోవడము. చక్కగా ఇలా పోపు పెట్టేసుకుంటే బీరకాయ చట్నీ చాలా రుచికరంగా రెడీ అవుతుంది. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ అండ్ హెల్దీ కూడాను. బీరకాయ చట్నీ చాలా బాగుంటుంది.